గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, సాగరన్న పిలుపు, సాగరన్న పిలుపు.
ఎటు పోలేదు,
అయ్యో యాద మర్చిపోయినా మామ.
ఎటు పోలేదు.
హలో,
పింఛన్లు అన్న డబుల్ పింఛన్లు అయిపోయినాయి.
అత్తనే అత్త
తెలంగాణ రాష్ట్రమే మన కాన్స్టిట్యూషన్ ఉందని చరిత్రలు ఎవరికి లేదు.
మన ఇంట్లో తిరిగి ఇంట్లో
అందరికి చెప్పాలన్నా తమ్ముడు కారు గుర్తు కొట్టేమని చెప్పండి. కవితక్కను భారీ మేడతో గెలిపిన తమ్ముడు, బాధ్యత అంతా మీదే యువతది. అయ్యా విజయ్ చెప్పాను స్నాప్.
స్టేట్లో అన్ని మనదే ఉంది కాబట్టి సెంట్రల్లో కూడా ఉంటేనే మనం ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవచ్చు మన స్టేట్ కోసం.
రైట్, thank you తమ్ముడు. కుమార్ మన
టిఫిన్ చేసినా అంటే ఏం చేస్తారు?
అయ్యో అలా పెడుతున్నా అన్న.
ఏమన్నా?
వేరే గుర్తు ఆలోచన పెట్టుకోకూడదు, గుర్తునే లేదే బాబా.
కొన్ని దుర్మార్గపు ప్రచారాలు నమ్మకుండ్రి, నమ్మద్దు. గట్లా
కారు గుర్తు కూడా చెప్పు తప్పకుండా. స్వామి పోయిరా పోయి.
జై తెలంగాణ,
కాదు
జై తెలంగాణ. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
నిన్న
ఏది ఎటుపోయిందనే నమ్మకం, ఏది ఎటుపోయింది అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
ఏ కాశీరామ్ అద్దా కాశీరామ్ ఇన్నే ఉంటుందా?
దాన్ని ఏం కాదు.
మన భార్య మన ఎన్ని ఎకరేకుంటుంది?
అమ్మ రండి, ఇటు రండి అమ్మా, ఇటు ముందు రండి అమ్మా. ఏం కదా, ఇక భయపడడానికి ఏం లేదు.
భయపడకూరి, నేనున్నారా?
ఉన్నది ఒకటే పార్టీ అమ్మా, వేరే పార్టీ ఏం లేదు. ఇక లేదు, ఒకటే పార్టీ, ఏం లేదు బిడ్డ, అట్లేం అనుకోకు తల్లి, ఏం లేదు, దాని గురించి ఆలోచన పెట్టుకోకు.
ఇగో అమ్మ, ఇగో
ఇట్లా తీసుకో, తీసుకో. దా అమ్మ, దా అమ్మ, ఇది
ఇక్కడ మధ్యలో ఉండు, మధ్యలో మధ్యలో ఉండమ్మా, ఇక్కడ మధ్యలో ఇటే ఉండు, ఇటే ఉండు.
అమ్మ గిట్ర, అమ్మ గిట్ట ముంగట రండి.
ఇగో తీసుకో.
జై తెలంగాణ.
ఇటు మేడం ఒక్క అమ్మ ఇటు చూడు అన్న, ఒక్క నిమిషం అమ్మ.
అమ్మ కారు గుర్తులు ఎవరు మంచిగా చూసుకోకు.
రేపని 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 రేపని.
జాగాలు
ఆమెకి ఒక పాము
పింఛన్ వస్తుందా అమ్మ?
మనం అడగకముందే 2000 వస్తున్నదా?
పింఛన్ వస్తుందా?
పింఛన్ వస్తున్నదా నీకు? పింఛన్ ఇప్పుడు 2000 వస్తుంది, డబల్ వస్తుంది.
డబల్ డబల్
మే నుంచి డబల్ వస్తుంది. కారు గుర్తు ఇంకో గుర్తు మెల్లగా చూసుకోవాలి మంచిగా. కారు ఎక్కడ ఉందని చూసి వేయాలి ఓటు. సరేనా? నువ్వు కనిపించకుంటే ఎవరైనా ఆఫీస్ అనే కారు గుర్తు ఓటేస్తా నాకు ఇయ్యు అని చెప్పాలా?
హలో
అమ్మా కారు గుర్తును మంచిగా
ఖర్చు అన్నగారు రుమాలి
చూసినా.
రైట్ మేడం, ఒక్క మేడం.
ఏ చూసేవాళ్ళు తల్లి, ఒకటే గుర్తు, కారు గుర్తు.
కారు గుర్తు మంచిగా చూసుకోండి.
అన్నా అని పిల్లలు నేనున్నా అంటారు మా అన్నగారు. మనకు అన్ని చేస్తాడమ్మా, కాపాడుకుందాం. ఏమని సార్ బాయ్ అమ్మా, నేను గుళ్ళో నా కొడుకు తల్లి గుర్తు కదా.
తీసుకుంటాం అరటి పండు ఏది ఇయ్యండి ఇక.
అమ్మ ఇటు ఒకసారి కదా అమ్మతో మాట్లాడు.
అమ్మా అందరూ మంచిగా కారును చూసి రెండో గుర్తే మనది మంచిగా చూసుకొని వేయండి. అంటే ఇప్పుడు బాగా మిషన్లు బాగా పెడతారట, బాగా మంది దుర్మార్గులు దేశాలు ఇలా పోతుందని చూసుకొని కారును చూసుకొని వేయండి.
ఎండ గుర్తు తల్లి మనది.
రెండో గుర్తు అంటే ఈవీఎంలు మిషన్లు బాగా పెడతారట, మనకు ఇట్లా వాళ్ళ పోగానే కొంచెం మనకు కన్ఫ్యూజ్ కాకుండా చూసుకొని కారు గుర్తు వేయండి తల్లి. ఇయ్యండి అరటి పండు ఇయ్యండి.
మా అందరూ చెప్పండి బిడ్డ.
అమ్మ టీ అందుకు మస్తు బాగా మంది అందరు బయట
చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. నీళ్ళు మంచిది చాలా
తాగు,
చాలా. నమస్తే నమస్తే, bye. How are you? How are you, my dear son?
మళ్ళీ అన్నీ తేడా పెట్టి పెట్టి చేస్తాను నలిగిపోతుంది.
చెప్పు. అదే మీకు క్యాంపెయిన్లు ఉన్నా, కవిత MP ఎలక్షన్ క్యాంపెయిన్లు ఉన్నా. సరే వదిన గారు, వదిన బాగున్నారా? ఓకే ఓకే అన్న, తప్పకుండా.
హాస్పిటల్ డెవలప్ కావాలా మేడం.
100 మొన్న వచ్చినాయి కదా హాస్పిటల్, హాస్పిటల్ మొన్ననే 100 బెడ్స్
నేను సిస్టర్గా చేస్తా కానీ కాకపోతే స్టాఫ్ లేక బాగా ప్రాబ్లం అవుతుంది మేడం. మా గవర్నమెంట్ టార్గెట్ ఇస్తున్నారు, 100 కేసులు చేయాలి, 200 కేసులు చేయాలంటున్నారు, కానీ అక్కడ స్టాఫ్ లేరు, పేషెంట్ సఫర్ అవుతుండ్రు. వాటర్ సప్లై ప్రాబ్లము, నల్లలు చక్క లేక. నేను నా పర్సనల్ గా
తాపం ఏం చేసా? ఆహా, నువ్వు పర్సనల్గా చెప్తున్నావు కరెక్ట్. అప్పుడేం చేసినావు?
నేను ఎందుకు, నాది అక్కడ కాదు జాబ్, నాది ఇక్కడ కాదు జాబ్.
ఇప్పుడు తెచ్చినాం కదా. 100 బెడ్
మీ కేసులు తీసుకొస్తాం, తీసుకురమ్మంటే అంతే.
అట్లా కాదమ్మా, ఇప్పుడు 100 పడకల హాస్పిటల్ మనకు అయిందా లేదా?
వచ్చింది అంతే.
అన్నీ వస్తాయి బిడ్డ, ఏమి ఇటు తల్లి,
వస్తుంది, అన్ని వస్తాయి, అన్ని అవుతాయి. కొంచెం వెనక ముందు.
అంతే.
మనకు ఇన్ని రోజులు చంద్రశేఖర ప్రభుత్వం చేతికొచ్చి ఎన్ని సంవత్సరాలు?
4 సంవత్సరాలు,
4 సంవత్సరాలు. ఇప్పుడు మే వస్తే 5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు
5 సంవత్సరాలు అవుతుంది. అన్ని చేసుకొస్తుండ్రా? మనం అడిగినామా? పింఛన్లు అడిగినామా? మనకి ఇచ్చిండా? రైతు బంధు ఇచ్చిండా? ఇన్ని చేస్తున్నాడు, ఇంక చేయడా? చేస్తాడు. కానీ మనం ఓపిక పట్టుకోవాలి. పోయింది పోయింది పోయింది, ఎత్తుకుపోయింది ఎత్తుకుపోయినా అని మొన్న మొత్తం ఎత్తుకుపోయినా అంటే అన్నప్పుడు ఎవరన్నా మాట్లాడి ఏం పోతలేవు, అన్ని కొరట్లలో ఉంటాయి, అట్నే డీజిల్ ఉన్నది, అట్నే 100 పడకల హాస్పిటల్ ఉంటుంది, అన్ని ఉంటాయి అని మీరు ఒక్కరన్నా బయట పోయి ప్రచారం చేసారా? చేయలేదు. ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు, ఓకే చేస్తాం, చేసుడు చేసుడే
అంటే మాకు ప్రాబ్లం ఉంది కాబట్టి మేము చెప్తున్నాం.
ఏమి ఎటుకోలేదు తల్లి.
చేసుడు చేసుడే,
ఓకే అమ్మా,
అట్లా మాకు స్టాఫ్ కావాలి, కొంచెం స్టాఫ్ అయితే కొంచెం.
కాకపోతే వెనక ముందు అవుతాయి, అవుతాయి పనులు అన్నీ అవుతాయి. అందరు వస్తారు, స్టాఫ్ వస్తారు, అందరు వస్తారు.
ఓకే అమ్మా.
100 అయిపోయినా ఏమైనా పెన్షన్ వస్తుందా నీకు?
కొద్దిగా బాబు కొంచెం ఫోటో అవుతారు, కొంచెం ఫోటో అవుతారు.
ఇలా వెడల్పు మేడం, అమ్మకి ఇలా వెడల్పు.
V shape, V shape.
2000 పెన్షన్ వచ్చిన పడకుండ్రి, ఆగమాగం కాకుండా ఓటు మాత్రం కారు గుర్తుకే.
కారు గుర్తు చేసిన భారీ మేరతో కనిపించుకోవాలమ్మా.
మంచి మంచి మెజారిటీతోని మన కోరుట్ల కాన్స్టిట్యూన్సీ నుంచి మంచి మెజారిటీ తేవాలి కారు గుర్తుకు. ఇంకా గుర్తే ఉండదు దానిలో.
అమ్మ ఒకసారి మేడం.
ఆడే కనవాళ్ళే బాగా మిషన్లు పెడుతున్నారు, మిషన్లు చూస్తున్నారు.
వదినమ్మ వదినమ్మ గిడు ఒకసారి చూడు.
ఒక్కసారి మంచిగా ఉంది లొకేషన్.
అట్లా చూడు, చెప్పు. అయ్యో
అడగక ముందే 2000 చేసిండు. మళ్ళా మే ఫస్ట్ నుంచి 2000 పడతాయి మీ బ్యాంకులలో.
అటువంటి ముఖ్యమంత్రి అవసరమా మనకు లేదా? తెలంగాణ తెచ్చినందుకన్నా ఓటేయాలి. మనం వేసేది 5 సంవత్సరాలకు ఒక్క ఓటు. ఆ ఓటును జాగ్రత్తగా గమనించి వేసి కారు గుర్తుకే వేయండి, మంచిగా ఉండాలమ్మా.
జై తెలంగాణ. ఏపీలో తల్లి నువ్వు ఏపీ ఇంకొంత ఏపీ.
ఏపియాలే మన చుట్టాలు బంధువులు, అమ్మా మీ చుట్టాలు బంధువులు నిజామాబాద్ దాకా ఎక్కడున్నా కారు గుర్తు.
ఓకే,
చాలా దొరకబట్టు అది చాలా దాని లెక్క
కొంచెం పండితన్న కొంచెం
ఇట్లే కదా చేసుడు.
మన కొంచెం డౌన్ కావాలి మీరు.
ఆ మనోరాలకు బుద్ధి తత్తదో లేవత్తదో లేవరాదో.
అలా వెనక.
అలవాటే
ఓకే ఓకే.
ఒక ఆకు పోతుంది కావచ్చు, మీది వేస్ట్ అవుతుంది కావచ్చు.
ఒకసారి పాంప్లెట్ ఇవ్వండి మేడం. ఒక్కసారి అదే మేడం, ఒక్కసారి ఇటు సైడ్. ఓకే, ఇటు చూడండి మేడం.
మీరే పట్టుకోండి అమ్మా, మీరు పట్టుకోండి.
అటు ఓకే.
ఓకేనా?
ఓకే.
జై తెలంగాణ. జై తెలంగాణ. మన ఓటు. మీరు ఎడ్యుకేటెడ్ చెప్పాలి తల్లి, అందరిని ఎడ్యుకేట్ చేయాలి.
మీరు ఏం చేస్తారమ్మా?
అదే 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 చెప్పురు తల్లి అందరికి.
కారు గుర్తు కోటేయండి
అందరూ అంటలేరు, అందరికి మనం చదువు వాళ్ళకి చెప్పే చెప్పారు. కారు గుర్తు చేసి మనం చెప్పు చెప్పండి. ఓకే, మన ఓటు.
గుర్తు మరి మర్చిపోకండి బిడ్డ. రండి రండి బయటకు రండి.
మామ ఎప్పుడు బాగానే ఇట్లా ముంగట పోతా పోతా అడిగిపోతా.
ఎక్కడున్నాడు అన్న? కారు గుర్తు ఎవరేది చెప్పకండి, ఒక కారును మాత్రం మరవకండి.
వేరే గుర్తు ఏ లేదు బిడ్డ, ఉన్నది ఒకటే గుర్తు మనకు.
ఏ గుర్తు లేదు, ఒకటే గుర్తు, కారు గుర్తు.
ఓకే అమ్మ, ఓకే, కారు గుర్తు. ఓకే
మిషన్లు బాగుంటాయట, మరి కారును గమనించి వేయండి బిడ్డ.
అమ్మ, చెప్పాలి బిడ్డ, మీరు చదువుకున్న అందరికి చెప్పాలి తల్లి, కారు గుర్తు చెప్పా అమ్మ. Thank you అమ్మ, thank you.
ఇంతమ్మా.
మీరందరూ కూడా అందరికి హెల్ప్ చేయండి.
ఇలా స్టిక్కర్లు మంచిగా అంటే 3-4 గంటలు.
ఎందుకంటే మీ టేకేదారులు హెల్ప్ చేస్తే అందరి పింఛన్ పిఎఫ్ పెట్టుకుంటే అందరికి మంచిగా పింఛన్లు వచ్చినట్టు చేయండి.
చేసి అందరి
మిమ్మల్ని కూడా వాళ్ళు మీ కడుపు చల్లగా ఉండా అని అంటారు. మీరు అందరు ఇయ్యండి, వాళ్ళకు కూడా పింఛన్లు వచ్చినట్టు చూడండి కొంచెం. అమ్మా
ఎంతమంది ఉంటారు మొత్తం మన? మరి 200 కుటుంబాలు అంటే ఇక నువ్వు ఎన్ని ఓట్లు మంచిగా వెళ్తాయి కదా అందరికి చెప్పి.
ఏదో దుష్ప్రచారం చేసినప్పుడు ఏ పెట్టుకోవు అన్ని ఉంటాయి, అన్ని చెప్పుండ్రి అందరికి. మీరు సందాయిస్తుంది, మీ దగ్గరికి వచ్చే ప్రజలందరూ సందాయించి మీ టేకదారుల హెల్ప్ ఏంటంటే అందరికీ బీడీల పింఛన్లు ఇస్తున్నారు, అందరు పిఎఫ్ పెట్టుకోమని మీ హెల్ప్ మీరు చేయండి. మన సీఎం గారు చేసే హెల్ప్ ఆయన చేస్తున్నాడు.
చెప్పి అందరికి.
చేపించుకోవాలి పనులు. పెద్ద మనుషులు అయినప్పుడు మంచిగా మీకు హక్కు ఉన్నది, మీరు చేయాలి అట్లా
రాకపోయినా సార్ రాకపోయినా 30 ఏళ్ళ లేదు మేము సార్ మేము.
కవితక్క ఎంపీ ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా 27వ వార్డులో ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. దీనికి గౌరవ ఎమ్మెల్యే గారు సత్యనారాయణ గారు, శ్రీ సరోజనమ్మ వదినమ్మ గారు, వారు బృందంతో అందరూ రావడం జరిగింది. ఇంటింటికి మేమందరం కవితక్క భారీ మెజార్టీతో గెలవాలని చెప్పని ఆకాంక్షిస్తూ ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ఇందుకు మా వార్డు ప్రజలు కూడా అందరూ సహకరిస్తూ మేమందరం సాగరణ వెంట కవితక్క వెంట ఉన్నామని చెప్పని పొద్దున్న 7 గంటల నుంచి మా వెంటే ఉన్నారు. ఇటు అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటూ కవితక్కను భారీ మెజార్టీతో గెలిపిస్తాను. 27 ప్రజల
సహకారంతో.
అందరి సహకారంతో భారీ మెజార్టీ తీసుకొస్తానని నేను దీని ముఖంగా మీకు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన వదినమ్మ గారికి మరియు municipal chairman, Metpally municipal chairman మా ఉమాదేవ్ గారికి, కోరుట్ల చైర్మన్ గడ్డమే పవన్ గారికి, మిగతా మా టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
పట్టణంలోని 27 వార్డులో కవితక్క
ఎలక్షన్లో భాగంగా గౌరవనీయులు కల్వకుంట్ల విద్యాసాగరరావు గారి సతీమణి సరోజనమ్మ గారి ఆధ్వర్యం లోపల ఇంటింటికి ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే కవితక్కను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్క కోరుట్ల టౌన్లో గతంలో కన్నా ఇప్పుడు ఎక్కువ ఓట్లు రావాలని ఆశిస్తూ ప్రతి ఇంటింటికి తిరుక్కుంటూ కవితక్కను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ మరియు ఈ ప్రచారంలో పట్టణ ప్రధాన కార్యదర్శి గుడ్ల మనోహర్ గారు మరియు నా తోటి కౌన్సిలర్స్ మరియు నాయకులు అందరు పాల్గొంటున్నారు. ఇదే విధంగా ప్రతి వార్డులో కోరుట్ల పట్టణంలో ఎవరైతే వార్డు కౌన్సిలర్స్ ఉన్నారో వాళ్ళు మార్నింగ్ 9 గంటల నుంచి వెళ్ళి 11 గంటల వరకు ప్రచారం చేయవలసిందిగా నా మున్సిపల్ పక్షాన మరియు చైర్మన్ తరపున నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఏ వార్డైతే ఉన్నారో ఆ వార్డు తరపున కౌన్సిలర్స్ ప్రచారం చేసి కవితకు భారీ భారీ మెజార్టీ అందియాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ చాలా thanks.